హాయ్, హలో, నమస్తే, welcome to Varma classroom. మరి వర్మ క్లాస్ రూమ్లో ఈరోజు మనం 8th class physics నుంచి నేలబొగ్గు, పెట్రోలియం, సో ఈ లెసన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం. Coal and petroleum, నేలబొగ్గు మరియు పెట్రోలియం అనే ఈ లెసన్లో మనకి చాలా ఇంపార్టెంట్ బిట్స్ రావటం జరిగింది. సో మొదటగా చూస్తే ప్రకృతిలో వివిధ వనరుల లభ్యత దృష్ట్యా సహజ వనరులను స్థూలంగా రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. ఆల్రెడీ మనం ఫస్ట్ లెసన్లో వనరులు అనేటువంటి లెసన్లో చెప్పుకోవడం జరిగింది. అక్కడ మనం ఏమైతే చెప్పుకున్నామో అదే రకంగా ఇక్కడ వనరులని వాటి యొక్క లభ్యత దృష్ట్యా రెండు రకాలుగా విడగొట్టడం జరిగింది. ఏంటవి? మొదటిది తరగని సహజ వనరులు, అలాగే రెండవది తరిగిపోయే సహజ వనరులు. ఇక్కడ మనం చూసుకుంటే తరగని సహజ వనరులు అంటే renewable resources, non renewable resources చాలా చెప్పుకున్నాం కదా ఆల్రెడీ మనం. సో ఈ renewable resources, non renewable resources మీకు ఆల్రెడీ తెలుసు. కానీ ఇక్కడ మనం ఒకసారి చూసుకుంటే తరగని సహజ వనరులు అంటే అర్థం ఏంటి? ఇవి ప్రకృతిలో అపరిమితంగా ఉంటాయి, అలాగే ఇవి ఎంత కావాలంటే అంత వాడుకోవచ్చు, ఇవి ఎంత వాడుకున్నా కూడా తరిగిపోవు, అంతే కదా. సో మానవ కార్యకలాపాల వల్ల తరిగిపోని వనరులు అని అడుగుతారు మిమ్మల్ని. ఏంటవి? తరగని సహజ వనరులు. ఏమేంటివి? ఉదాహరణకి మనం చెప్పుకోవాలనుకుంటే సూర్యరశ్మి, నీరు, ఇలాంటివి, గాలి, ఇలాంటివన్నీ కూడా మనం చెప్పుకున్నాం. అలాగే తరిగిపోయే సహజ వనరులు అంటే ఏంటి? తరిగిపోయే సహజ వనరులు అంటే అవి వాడే కొద్దీ తరిగిపోతాయి, చాలా పరిమితంగా ఉంటాయి. సో అవి తయారవ్వాలంటే చాలా కాలం పడుతుంది అని మనం చెప్పుకున్నాం. సో ఇక్కడ ప్రకృతిలో ఈ వనరుల పరిమాణం చాలా పరిమితంగా ఉంటుంది. అలాగే మానవ కార్యకలాపాల వల్ల మరి ఇవి తరిగిపోతాయి. ఉదాహరణకు మనం చెప్పుకుంటే అడవులు, వన్యప్రాణులు, ఖనిజాలు, నేలబొగ్గు, పెట్రోలియం, సహజ వాయువు, ఇలాంటివన్నీ కూడా మనకి తరిగిపోయే సహజ వనరుల్లో ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకుంటే మరి మన భూభాగం ఒకసారి చూడండి, వాటర్, ఆయిల్ ఉంది కింద, అలాగే ఫారెస్ట్స్ ఉన్నాయి, రాక్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, సాయిల్స్ ఉన్నాయి, యానిమల్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి ప్రకృతి వాటంతట అవే సమకూర్చింది, అవునా? సో వీటిని మనం చాలా జాగ్రత్తగా వాడుకుంటే కనుక మన జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది, అవునా కదా? సో ఇక్కడ మనం చూసుకుంటే ముఖ్యంగా మనం ఈ లెసన్లో బొగ్గు, పెట్రోలియం అండ్ న్యాచురల్ గ్యాస్, సహజ వాయువు గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. సో అందులో ఫస్ట్ వన్, మరి ఈ బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువు ఇలాంటి తరిగిపోయే సహజ వనరులు ఎక్కడ నుంచి లభ్యమవుతాయి? జీవుల మృత అవశేషాలు లేక శిలాజాల నుంచి లభ్యమవుతాయి. ఏంటి సార్ అసలు బొగ్గు ఏంటి, పెట్రోలియం ఏంటి, మరి సహజ వాయువు ఏంటి, ఇవన్నీ అసలు జీవుల మృత అవశేషాలు ఏంటి? మృత అవశేషాలు అంటే ఏంటి? చనిపోయినటువంటి డెడ్ బాడీస్, అంతే కదా. సో ఇక్కడ జీవులు ఏంటి అనుకుంటే, జీవులు అంటే మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, ప్రాణమున్న ప్రతి ఒక్కటి జీవే. అంటే వృక్షాలు కావచ్చు, జంతువులు కావచ్చు, మానవులు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి జీవుల కిందకే వస్తాయి. సో ఇక్కడ మనం చూసుకుంటే జీవుల మృత అవశేషాల నుంచి తయారయ్యేటువంటి ఇంధనాలు కనుక వీటిని శిలాజ ఇంధనాలు అని పిలుస్తారు. ఇది మీరు ఇక్కడ ఇంపార్టెంట్ బిట్ గా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ నేల బొగ్గు ఎలా ఉంటుంది? ఫస్ట్ వన్ మనం నేల బొగ్గుని డిస్కస్ చేసుకుంటున్నాం. సో ఇక్కడ నేల బొగ్గు ఎలా ఉంటుంది అంటే రాయిలా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది, నల్లటి రంగులో ఉంటుంది. సో మనకి కింద బొమ్మలో కనిపిస్తుంది. సో ఈ నేల బొగ్గు ఆహారాన్ని వండటానికి ఉపయోగించే ఇంధనాలు ఒకటి, అవునా కదా? మనం ఇంధనంగా మనం ఇక్కడ నేల బొగ్గుని ఉపయోగిస్తాం. అలాగే పూర్వం దీన్ని ఏం చేసేవాళ్ళు అంటే రైలు ఇంజన్లలో నీటి ఆవిరిని ఉత్పత్తి చేసి వాటితో ఇంజన్ నడపడానికి ఉపయోగించేవాళ్ళు. అంటే ఒకప్పుడు, ఇప్పుడు ఎలక్ట్రిక్ ట్రైన్స్ ఉన్నాయి, డీజిల్ ట్రైన్స్ ఉన్నాయి, కానీ ఒకప్పుడు ఈ ట్రైన్స్ లేవు. ఒకప్పుడు ఎలా ఉన్నాయి అంటే ఆవిరి యంత్రాలు. అసలు అంటే ఆవిరి యంత్రము అంటే ఏంటి? ఆవిరితో నడిచే యంత్రం అన్నమాట ఒకప్పుడు ట్రైన్ అనేది. కానీ మరి ఆ ట్రైన్ స్టీమ్ ద్వారా నడవాలంటే అందుకని స్టీమ్ ఇంజిన్ అని పిలిచేవాళ్ళు. ఆ స్టీమ్ రావాలి అంటే మరి ఎక్కువ వేడి కావాలి. ఆ వేడి కోసమని ఈ బొగ్గుని మరి అక్కడ ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. సో స్టీమ్ ద్వారా ఒకప్పుడు ట్రైన్స్ నడిపేవారు. సో దానిలో ఎక్కువగా ఈ నేల బొగ్గుని ఉపయోగించేవారు. అలాగే థర్మల్ పవర్ ప్లాంట్స్ లో విద్యుత్తుని ఉత్పత్తి చేయడానికి కూడా ఈ నేల బొగ్గుని మరి ఎక్కువగా వాడుతున్నారు. ఈ విషయం మీకు తెలిసిందే. సో అలాగే సుమారు 300 మిలియన్ సంవత్సరాల క్రితం భూమి లోతట్టు చిత్తడి ప్రాంతాలలో దట్టమైన అడవులు వరదలు లేదంటే కొన్ని ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇవి ఏమైపోయినాయి అంటే భూమిలోకి కూరుకుపోయినాయి. అంటే భూకంపాలు కావచ్చు, మరి వరదలు కావచ్చు, ఏమైతేనే అదొక ప్రకృతి వైపరీత్యం అనుకోండి. దాని వలన ఏం జరిగింది అంటే మహావృక్షాలు, ఒకప్పుడంతా ఈ ప్రజలంతా ఎక్కడున్నారు? లేరు కదా. సో 300 మిలియన్ సంవత్సరం ఈ భూమి అంటే ఆ సంవత్సరాల క్రితం ఈ భూమంతా ఏముండొచ్చు? మహావృక్షాలు. అంటే మహావృక్షాలంటే ఇప్పుడు మనం చూస్తున్న వృక్షాలకి 10 ఇంతలు, 20 ఇంతలు, 30 ఇంతలు ఉండేటువంటి వృక్షాలు అప్పట్లో ఉండేవి. ఆ పెద్ద పెద్ద వృక్షాలన్నీ కూడా భూమి లోపలి పొరల్లోకి కూరుకుపోయాయి. సో ఇలా కూరుకుపోయిన తర్వాత ఏమైంది? వాటి మీద మరి మట్టి చేరిపోతుంది కదా. సో ఆ మట్టి చేరిపోవటం వలన ఇవి మరింత ఒత్తిడికి గురై, ఏవి? ఈ లోపలికి వెళ్ళిపోయినటువంటి ఈ చెట్లన్నీ కూడా మరి అవి లోతుకు పోయే కొద్దీ ఉష్ణోగ్రత భూమిలో కూడా పెరుగుతుంది కదా. సో అధిక ఉష్ణోగ్రత, అధిక పీడనం వల్ల ఏం జరిగింది అంటే లోపల ఇవి ఏమైపోయినాయి? కాలిపోయినట్టు నల్లగా మారిపోయినాయి. కానీ కాలిపోలే, ఓకేనా? సో అందుకనే నల్లగా మారిపోయినాయి. బయటకు వచ్చిన తర్వాత మనం వాటికి నిప్పు పెడితే మాత్రం మళ్ళీ ఎర్రగా మారి, అంటే మంటనిచ్చిన తర్వాత మళ్ళీ బూడిదగా మారతాయి. బూడిదగా మారిన తర్వాత మాత్రమే దాని ప్రాణం పోయినట్టు. అప్పటిదాకా దానిలో ఉన్న జీవం ఎక్కడికి పోదు. అర్థమైందా? సో కాబట్టి అధిక పీడనం, అధిక ఉష్ణోగ్రతల వల్ల చనిపోయిన ఈ మొక్కలన్నీ, ఈ పెద్ద పెద్ద వృక్షాలన్నీ దేనిగా మారినాయి అంటే నేల బొగ్గుగా మారాయి. మనం చెప్పుకున్నాం, మనం భూమి లోపల ఉండే మాతృశిల, అలాగే ఆ శిలకు ఉండేటువంటి లక్షణాల వల్ల మరి దానిలో డిఫరెంట్ డిఫరెంట్ కోల్స్ అనేటువంటివి, అంటే ఆ బొగ్గులో కూడా రకరకాల బొగ్గులు మనకి దొరకటం మొదలుపెట్టినాయి. సో ఆ బొగ్గుల్ని బయటకు తీయటం, వాటికి ఉన్నటువంటి ఉపయోగాలు తెలుసుకోవటం మొదలుపెట్టాక అప్పుడు ప్రజలు ఏం చేయడం మొదలు పెట్టారు? వాటిని బయటకు తీయటం, వాటి ఉపయోగాలు తెలుసుకున్న తర్వాత వాటిని వాడుకోవటం మొదలు పెట్టారు. మరి సైంటిఫిక్ గా మరి శాస్త్రీయత పెరిగింది, శాస్త్ర విజ్ఞానం పెరిగింది. దానివల్ల ఏమైంది? కొత్త కొత్త విషయాలను కనిపెట్టడం, వాటితో కొత్త కొత్త పదార్థాలు సృష్టించడం లాంటివి చేయడం నేర్చుకున్నారు. సో ఇక్కడ నేల బొగ్గులో ప్రధానంగా ఏముంటుంది అంటే కార్బనం ఉంటుంది, అంటే కర్బనం ఉంటుంది. ఈ కర్బన్ అంటే కార్బన్ అనమాట ఇంగ్లీష్ లో. సో నేల బొగ్గులో ప్రధానంగా ఉండే ఈ కర్బనం మరి వృక్ష సంపద నెమ్మదిగా అంటే లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అధిక పీడనం, అధిక ఉష్ణోగ్రత వద్ద ఈ చెట్లన్నీ కూడా నేల బొగ్గుగా మారే ప్రక్రియను ఏమని పిలుస్తారు అని అడుగుతాడు. కార్బోనైజేషన్ దాని పేరు. సో తెలుగులో చెప్పుకుంటే కార్బోనీకరణం అంటాం. సో ఈ కార్బనీకరణము లేక కార్బోనైజేషన్ జరగటం వలన ఏమవుతుంది అంటే మహావృక్షాలు కాస్త అధిక పీడనం, అధిక ఉష్ణోగ్రత వద్ద నేల బొగ్గుగా మారిపోయాయి. సో ఇక్కడ ఇది జీవ పదార్థం యొక్క అవశేషాల నుండి ఏర్పడినందున, అంటే ఏంటి, జీవ పదార్థమే కదా మరి, చెట్లు అంటే జీవం ఉన్నటువంటివన్నీ కూడా జీవ పదార్థాలే కాబట్టి ఇక్కడ జీవ పదార్థం యొక్క అవశేషాల నుంచి ఏర్పడినందున దీనిని అంటే ఈ నేల బొగ్గుని శిలాజ ఇంధనంగా చెప్తున్నారు. ఓకేనా? సో అది ఇక్కడ మనకు చెప్పినటువంటి పాయింట్స్. సో గాలిలో వేడి చేసినప్పుడు నేల బొగ్గు నుంచి ప్రధానంగా ఏ వాయువు వెలువడుతుంది? Carbon dioxide. మనకు తెలుసు ప్రధానంగా కాలుష్యపూరితమైనటువంటి వాయువు కార్బన్ డైఆక్సైడ్ అని మనకు తెలుసు. మనం గ్లోబల్ వార్మింగ్ లో ఆల్రెడీ చెప్పుకున్నాము. అలాగే ఇక్కడ అంతకుముందు చెప్పుకున్నటువంటి లెసన్ లో మనం ఈ కార్బన్ డైఆక్సైడ్ మరి వాతావరణంలో ఎంత శాతం ఉంటుంది అంటే 0.03 to 0.04 ఉంటుందని కూడా చెప్పుకోవడం జరిగింది. మరి గాలిలో వేడి చేసినప్పుడు నేల బొగ్గు నుంచి ప్రధానంగా ఉత్పత్తి అయ్యే వాయువేది అని అడుగుతారు, కార్బన్ డైఆక్సైడ్. మరి నేల బొగ్గుని పారిశ్రామికంగా శుద్ధి చేయడం ద్వారా, అంటే ఈ నేల బొగ్గుని తీసుకెళ్తారు, మరి ఫ్యాక్టరీస్ తీసుకెళ్తారు, రిఫైనరీస్ తీసుకెళ్తారు. అక్కడ తీసుకువెళ్ళిన తర్వాత దీన్ని శుద్ధి చేసే కార్యక్రమం మొదలు పెట్టాక వీళ్ళకి ఏమేమి లభ్యమవుతాయి అంటే coke, coal tar, coal gas లాంటి పదార్థాలన్నీ కూడా మరి ఈ నేల బొగ్గు నుంచి ఉత్పన్నమవుతాయి. అవేంటో తెలుసుకుందాం. మొదటగా కోక్. సో ఇది చూసుకుంటే ఇది ఒక నల్లని దృఢమైన సచిద్ర పదార్థం, అంటే చాలా గట్టిగా ఉండేటువంటి పదార్థం. ఇది కార్బన్ దాదాపు స్వచ్ఛమైన రూపం. సో ఈ బొగ్గు నుంచి మనం చూసుకుంటే మనకి మొదటగా అందులో కనిపించే ఒక రూపం ఏంటి అంటే కోక్. సో ఈ కోక్ అనేటువంటిది దేనికి ఉపయోగిస్తారు? స్టీలు తయారీలో ఉపయోగిస్తారు, లోహాల సంగ్రహణ చేయడానికి ఉపయోగిస్తారు. ఓకేనా? వేరు వేరు రకాల లోహాలని సంగ్రహణ చేసేటప్పుడు ఈ కోక్ ఎక్కువగా ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. మొదటగా మనం చెప్పుకున్నటువంటిది ఒక కోక్ అనే పదార్థం గురించి. ఈ నేల బొగ్గు శుద్ధి చేసే టైంలో మనకి పదార్థాలు వెలువడతాయని చెప్పుకున్నాం. ఫస్ట్ గా మనం చెప్పుకునే పదార్థం కోక్. ఇదేంటి అంటే ఒక దృఢమైన నల్లని సచిద్ర పదార్థం. ఇది కార్బన్ దాదాపు స్వచ్ఛమైన రూపం. దీన్ని దేనికి ఉపయోగిస్తారు అంటే స్టీలు తయారీలో, అలాగే లోహాల సంగ్రహణలో ఈ కోక్ ని ఉపయోగిస్తారు. కింద కనిపిస్తుంది చూడండి కోక్.
సో నెక్స్ట్ చూసుకుంటే కోల్తార్, రెండో పదార్థం కోల్తార్. మరి ఇది దుర్వాసన గల నల్లటి చిక్కనైన ద్రవం. మనకు తెలుసు ఆల్రెడీ కోల్తార్ మనం చూస్తూనే ఉంటాం. రోడ్లు వేసేటప్పుడు మరి అంతకుముందు కోల్తార్ ఉపయోగించేవాళ్ళు అనమాట. మంచిగా కోల్తార్ వేసి మరి బాగా ఉడకబెట్టి దాన్ని బాగా మంట పెట్టి దాన్ని మొత్తం ఆ ద్రవ రూపంలోకి విపరీతమైనటువంటి మందంగా ఉంటుంది, థిక్గా ఉంటుంది. దాన్ని బాగా పలచబరిచిన తర్వాత చిప్స్ అవి వేసిన తర్వాత దాని మీద ఈ తారు వేసి మరి రోలర్తో దాన్ని రోల్ చేసిన తర్వాత మరి మంచి రోడ్లు మనం చూస్తూ ఉంటాం. సో ఈ తార్ అనేది మీ అందరికీ తెలుసు. సో ఈ కోల్ తార్ అంటే ఏంటి అంటే కోల్ నుంచి వచ్చింది కాబట్టి, అంటే బొగ్గు నుంచి వచ్చింది కాబట్టి దీన్ని కోల్ తార్ అని పిలుస్తారు. సో ఇది దుర్వాసన కలిగినటువంటి ఒక నల్లని చిక్కనైన ద్రవం. ఇందులో సుమారు ఎన్ని పదార్థాలు ఉంటాయంటే 200 పదార్థాల మిశ్రమం అటు ఇది. అలాగే ఈ కోల్తార్ నుంచి పొందిన ఉత్పత్తులు మనం దేని దేనికి వాడతాము అంటే అద్దకాలు, కృత్రిమ అద్దకాలు, ఔషధాలు, పేలుడు పదార్థాలు, పరిమళ ద్రవ్యాలు, ప్లాస్టిక్లు, పెయింట్లు, ఫోటోగ్రాఫిక్ పదార్థాలు, ఇంటి పైకప్పుకు వేసేటువంటి రేకులు, ఇలాంటి వాటి అన్నిటిలో కూడా దీన్ని ఉపయోగిస్తున్నారు అనమాట. సో ఈ కోల్తార్ అనేటువంటి దానికి చాలా రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. 200 పదార్థాల మిశ్రమం. మరి ఇది నల్లని చిక్కనైన ద్రవం. అలాగే దీని నుంచి ఇంకేం తయారవుతాయి అంటే మాత్తులు. అంటే మాత్తులు అంటే మనకు తెలుసు రెక్కల పురుగులు అనమాట. మనం చూస్తూ ఉంటే ఇంట్లో మనం బట్టలు పెట్టుకునేటువంటి షెల్ఫ్స్ లో సిల్వర్ ఫిష్ అనేటువంటి ఒకటి. అలాగే మాత్ అంటే సేమ్ బటర్ఫ్లై లాగే ఉంటుంది కానీ బ్లాక్ కలర్ లో ఉంటాయి. సో ఈ మాత్తులు ఇలాంటి పురుగులు అనమాట. ఇలాంటి కీటకాలను తరిమేయడం కోసం మనం నాఫ్తలీన్ ఉండలు, అదే మరుగుదొడ్లలో వాటిలో మనం వేసుకుంటాం, కలరా ఉండలు అంటాం కదా. సో ఈ నాఫ్తలీన్ ఉండలని దేని నుంచి తయారు చేస్తారు అంటే కోల్ తార్ నుంచే తయారు చేస్తారు. అలాగే రోడ్లు వేసేందుకు కోల్ తార్ స్థానంలో ఇప్పుడు బిటుమన్ అనే పెట్రోలియం ఉత్పత్తిని ఉపయోగిస్తున్నారు. ఒకప్పుడు కోల్ నుంచి వచ్చేటువంటి కోల్ తార్ ఉపయోగించే వాళ్ళు, కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే మరి పెట్రోలియం నుంచి వచ్చేటువంటి బిటుమెన్ అనేటువంటి పదార్థంతో రోడ్లని ఇప్పుడు వేస్తున్నారనే విషయాన్ని మీరు గమనించండి. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకుంటే Coal గ్యాస్. చూడండి, ఇక్కడ మనం మూడు రకాల పదార్థాలు చెప్పుకున్నాం. ఏంటది? ఒకటి ఘన పదార్థమైనటువంటి కోక్, రెండవది ద్రవ పదార్థమైనటువంటి కోల్తార్, మూడవది వాయు పదార్థమైనటువంటి Coal గ్యాస్. అంటే ఘన, ద్రవ, వాయు మూడు పదార్థాలు వచ్చినాయి దాని నుంచి. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి పదార్థం వాయు పదార్థమైనటువంటి Coal గ్యాస్. సో ఇది చూసుకుంటే నేలబొగ్గు నుంచి కోక్ని పొందడానికి జరిపే సంగ్రహణ ప్రక్రియలో ఈ Coal గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. అంటే Coal గ్యాస్ అనేది ఇది ఒక పదార్థంగా రాదు. ఏం జరుగుతుంది, మనం కోక్ని దాన్ని తీసేటప్పుడు అంటే ఏంటి, నేల బొగ్గుని మనం కోక్గా మార్చే ప్రక్రియలో అప్పుడు ఏమవుతుందంటే ఆ సంగ్రహణలో వెలువడేటువంటి వాయువుగా ఈ Coal గ్యాస్ ని మనం చెప్పుకోవాలి. సో ఈ నేలబొగ్గు శుద్ధి చేసే కేంద్రాల దగ్గరలో ఉన్నటువంటి కర్మాగారాల్లో ఈ Coal గ్యాస్ ని ఇంధనంగా ఉపయోగించుకుంటారు. ఇది హైడ్రోజన్, మీథేన్, కార్బన్ మోనాక్సైడ్ల మిశ్రమం అన్నమాట. ఈ గ్యాస్ అనేటువంటిది, Coal గ్యాస్ అనే దాంట్లో హైడ్రోజన్ ఉంటుంది, మీథేన్ ఉంటుంది, అలాగే విషవాయువు అయినటువంటి కార్బన్ మోనాక్సైడ్ కూడా ఉంటుంది. సో ఈ Coal గ్యాస్ ని చాలా చోట్ల మరి ఇంధనంగా ఉపయోగిస్తారు. అయితే ఈ Coal గ్యాస్ ని ఒకప్పుడు మొట్టమొదటిసారిగా ఏం చేశారు అంటే, ఈ Coal గ్యాస్ రిలీజ్ అవుతుంది, దీంతో ఏం చేయాలి అనుకుని వాళ్ళు వీధి దీపాలను వెలిగించడానికి మొట్టమొదటిసారిగా 1810వ సంవత్సరంలో లండన్లో, అలాగే 1820వ సంవత్సరంలో న్యూయార్క్లో ఈ Coal గ్యాస్ తో రోడ్ల మీద ఉన్నటువంటి దీపాలను వెలిగించుకునేవాళ్ళట. ఓకేనా? సో వీధి దీపాలను వెలిగించడానికి 1810వ సంవత్సరంలో లండన్లో, అలాగే 1820వ సంవత్సరంలో న్యూయార్క్లో కూడా మరి ఈ Coal గ్యాస్ ని ఉపయోగించుకున్నారనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకుంటే పెట్రోలియం, నేలబొగ్గుకి సంబంధించి బిట్స్ అవి. ఇక పెట్రోలియం గురించి చూద్దాం. పెట్రోలియం అనేటువంటి సహజ వనరుల నుంచే మనకు తెలుసు పెట్రోలు, డీజిల్, మనం చాలా రకాలైనటువంటివన్నీ చూస్తూ ఉంటాం. మరి ఈ పెట్రోలియం అనే పదం ఎక్కడి నుంచి ఉద్భవించింది? ఇక్కడ పెట్రా అలాగే ఓలియం అనేటువంటి రెండు పదాల వల్ల ఈ పెట్రోలియం పుట్టింది. పెట్రా అంటే రాక్, అంటే రాయి అని, అలాగే ఓలియం అంటే నూనె అని అర్థం. అంటే మనం దీన్ని ఎలా చెప్పుకోవాలి? రాతి నూనె అని చెప్పుకోవచ్చు అనమాట ఒక రకంగా చెప్పుకోవాలంటే పెట్రోలియం అంటే. సో ఇది ఎలా ఏర్పడుతుంది? మనం చెప్పుకున్నాం ఇవి రెండు శిలాజ ఇంధనాలు అని చెప్పుకున్నాం. శిలాజ ఇంధనాలు అంటే ఏంటి? జీవుల యొక్క అవశేషాలు, అవునా? సో ఇక్కడ ఇవి మరి ఏ జీవుల వల్ల ఏర్పడుతుందని చూసుకుంటే సముద్రంలో నివసించే జీవుల నుంచి పెట్రోలియం ఏర్పడుతుంది. ఓకేనా? అంటే సముద్రంలో ఉన్నటువంటి జీవులు ఏమైతే ఉన్నాయో అవి కొన్ని చనిపోతాయి. చనిపోయిన తర్వాత వాటి అవశేషాలు అంటే వాటి మృతదేహాలు సముద్రం అడుగు భాగానికి చేరిపోతాయి. మరి అక్కడ ఉప్పు నీరు, ఇసుక, ఈ మట్టి ఈ పొరల్లో కప్పబడతాయి. మరి కొన్ని మిలియన్ సంవత్సరాల పాటు అవి అలాగే ఉండిపోవటం వలన మరి అధిక ఉష్ణోగ్రత, అధిక పీడనం వల్ల ఈ అవశేషాలన్నీ కూడా మరి ఎలా మార్పు చెందుతాయి అంటే పెట్రోలియం, సహజ వాయువు, న్యాచురల్ గ్యాస్ గా మనకి రూపాంతరం చెందుతాయి అన్నమాట. ఓకేనా? చెట్లు మరి భూమిలోకి వెళ్ళిపోవటం వలన అధిక పీడనం, అధిక ఉష్ణోగ్రత వలన మనకి నేలబొగ్గు, అలాగే సముద్ర జీవుల అవశేషాలు భూమి అడుగు భాగానికి వెళ్ళిపోయి ఇసుక మరి అక్కడ ఉన్నటువంటి మట్టితో కప్పబట్టడం వలన కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత పెట్రోలియం అలాగే సహజ వాయువుగా రూపాంతరం చెందుతాయనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకుంటే చమురు, వాయువు ఈ రెండు కూడా నీటి కంటే చాలా తేలికైనవి కాబట్టి ఇవి నీటితో కలవు. అందుకనే ఒక చుక్క మనం పెట్రోల్ నీటిలో వేస్తే అది పైకి తేలుతుంది.
అలాగే డీజిల్ కూడా అంతే, ఏదైనా అంతే. అలాగే కిరోసిన్ కావచ్చు, ఈ తార్ కావచ్చు, ఏదైనా ఎనీథింగ్ అన్నమాట. సో పెట్రోల్ నుంచి సంబంధించిన ఏ పదార్థమైనా నీటి మీద తేలుతుంది, ఎందుకంటే నీటి కంటే తేలికైనవి ఇవన్నీ కూడా. మరి ప్రపంచంలో మొట్టమొదటి చమురు బావిని ఎప్పుడు కనుగొన్నారు? ఎప్పుడు కనుగొన్నారంటే 1859వ సంవత్సరంలో అమెరికాలో ఉన్నటువంటి పెన్సిల్వేనియాలో ఈ మొట్టమొదటి ఈ పెట్రోలియం బావిని తవ్వటం జరిగిందనమాట. ఆ తవ్వినప్పుడు మరి పెట్రోలియం కనిపించింది వాళ్ళకి. సో ఇది పెట్రోలియంగా గుర్తించారు. దాని నుంచి ఇలా ఏమేమి తయారు చేయొచ్చని పరిశోధనలు చేసిన తర్వాత మెల్లమెల్లగా ప్రపంచం మొత్తానికి తెలిసింది. సో ఇలా మనకిప్పుడు ఈ పెట్రోలియం ప్రొడక్ట్స్ అన్ని కూడా మనం వాడుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ ప్రపంచంలో మొట్టమొదటి చమురు బావిని ఎక్కడ తవ్వారని అడిగితే మాత్రం 1859వ సంవత్సరంలో అమెరికాలోని పెన్సిల్వేనియాలో తవ్వారు. మరి 8 ఏళ్ల తర్వాత మన దేశంలోనే 1867వ సంవత్సరంలో అస్సాంలోని మకుమ్ అనేటువంటి ప్లేస్ లో కూడా మనకి చమురు ఉన్నట్టు గుర్తించారు. మరి ప్రజెంట్ భారతదేశంలో అస్సాం, గుజరాత్, బొంబాయి హై, గోదావరి కృష్ణ బేసిన్ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మరి చమురుని వెలికి తీస్తున్నారు. మన అవసరాలకి మనం వాటిని వాడుకుంటున్నాం అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకుంటే పెట్రోలియం శుద్ధి. మరి ఈ పెట్రోల్ అనేది బయటకు వచ్చినప్పుడు చాలా జిడ్డుగా, నల్లగా, మరి అది చాలా దారుణమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది అనమాట. సో దీన్ని ఏం చేయాలి? ఇది ఒక ముదురు రంగు కలిగి జిడ్డుగా ఉండే ద్రవం, ఇది దుర్వాసన కలిగి ఉంటుంది. మరి ఇది పెట్రోలియం గ్యాస్, పెట్రోలు, డీజిలు, కందెన నూనెలు, అలాగే పారాఫిన్ మైనం ఇలాంటివన్నీ దాంట్లో ఉంటాయి. మరి వాటిని విడగొట్టాలి అంటే ఏం చేయాలి? పెట్రోలియం వివిధ అనుఘటకాలు, అంశీభూతాలను వేరు చేయడాన్ని ఏమంటారు? వాటిలోంచి బయటకు తీయడాన్ని ఏమంటారు అంటే పెట్రోలియం శుద్ధి అంటారు. సో ఈ పెట్రోలియం శుద్ధి ఎక్కడ జరుగుతుంది అంటే పెట్రోలియం రిఫైనరీస్ లో జరుగుతుంది, అంటే పెట్రోలియం శుద్ధి కర్మాగారాల్లో జరుగుతుంది. సో ఈ రిఫైనరీస్ లో ఏం చేస్తారు అంటే ఈ పెట్రోలియం నుంచి దాని యొక్క అనుఘటకాలని, అంశీభూతాలని వేరు చేసి న్యాచురల్ పెట్రోల్ ని, డీజిల్ ని, కిరోసిన్ ని, ఇవన్నీ కూడా మనకి ఇలా చెప్పుకున్నాం బిటుమెన్ అని. సో ఇవన్నీ కూడా వేరు చేసేసి ఎక్కడ ప్రొడక్ట్స్ ని వాటికి డిస్పాచ్ చేసేస్తారనమాట. ఓకేనా? సో ఈ పెట్రోలియం సహజ వాయువు నుంచి మనకు అనేక రకాలైనటువంటి పదార్థాలు లభిస్తాయి. మరి వీటిని పెట్రోకెమికల్స్ అంటారు. అంటే పెట్రోల్ నుంచి మనకి లభించే పదార్థాలన్నింటినీ కూడా మనం ఇక్కడ పెట్రోకెమికల్స్ గా గుర్తించాలి. అలాగే వీటిని దేనికి వాడతారు ఈ పెట్రోకెమికల్స్ అంటే డిటర్జెంట్ల తయారీలో, కృత్రిమ దారాల తయారీలో, అంటే పాలిస్టర్ కావచ్చు, నైలాన్ కావచ్చు, యాక్రిలిక్ కావచ్చు, అలాగే పాలిథీన్, మరి ఇతర మానవ నిర్మిత ప్లాస్టిక్లు, వీటి తయారీలో అన్నిటిలో కూడా మరి ఈ పెట్రోలియం సంబంధించినటువంటి పెట్రోకెమికల్స్ ని వాడతారు. మరి సహజ వాయువు నుంచి పొందినటువంటి హైడ్రోజన్ వాయువు, అలాగే ఎరువులు అంటే యూరియా తయారీలో కూడా ఉపయోగిస్తారనమాట. అంటే ఈ పెట్రోలియం యొక్క పెట్రోకెమికల్స్ ని హైడ్రోజన్ వాయువు, యూరియా తయారీలో కూడా ఉపయోగిస్తారు. అందుకనే మరి దీని యొక్క వాణిజ్య ప్రాముఖ్యత కారణంగానే మరి ఇది నల్లగా ఉంటుంది, బంగారం కంటే విలువైంది కాబట్టి నల్ల బంగారం, బ్లాక్ గోల్డ్ అని పిలుస్తారు. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకుంటే సహజ వాయువు. ఇక ఇదే లాస్ట్ వన్.
ఏంటి సహజ వాయువు? ఇది కూడా చెప్పుకున్నాం మనం ఇందాకే. సేమ్ అలాగే సముద్రంలో ఉన్నటువంటి జీవుల అవశేషాలు భూమి అడుగు భాగంలోకి వెళ్ళిపోతాయి, ఇసుక మట్టి కప్పబడతాయి, అధిక ఉష్ణోగ్రత, అధిక పీడనం, కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత, కొన్ని వందల సంవత్సరాల తర్వాత లోపల రూపాంతరం చెందినటువంటి దీన్ని మనం బయటకు తీసుకొని వస్తాం. సో ఇక్కడ మనం చూసుకుంటే సహజ వాయువు కూడా చాలా ముఖ్యమైన శిలాజ ఇంధనం. ఎందుకంటే దీన్ని రవాణా చేయొచ్చు, ఎంత దూరమైనా సరే పైపుల ద్వారా రవాణా చేసేయచ్చు. అలాగే అతి అధికమైనటువంటి పీడనం వద్ద, అంటే దీన్ని హై ప్రెజర్ వద్ద దీన్ని మనం కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ గా నిల్వ చేస్తాం, అంతేనా? సిఎన్జి అంటాం కదా, చెప్పుకున్నాం. ఎల్పిజి లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్, అలాగే CNG compressed natural gas. So ఈ రెండు కూడా మనకి ఇక్కడ నిల్వ చేసుకోవచ్చు. మరి ఈ సిఎన్జిని విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగిస్తున్నాం, మరి ఆటోస్ కి, ఈ మధ్యకాలంలో కార్స్ కి అన్నిటికీ కూడా మనం దాన్ని నింపుకొని ట్రావెల్ చేయడానికి ఉపయోగిస్తున్నాం. అలాగే తక్కువ కాలుష్యాన్ని కలిగింది కాబట్టి దీన్ని స్వచ్ఛమైన ఇంధనం అన్నారు. అందుకనే ఈ మధ్యకాలంలో కార్స్ వాటిలో కూడా స్పెషల్ గా సిఎన్జి కిట్స్ పెట్టేసి వీటిని నింపుకోవటం, మరి మంచిగా ట్రావెల్ చేస్తున్నారు, పొగరాదు ఏం రాదు. కాబట్టి మరి తక్కువ కాలుష్యాన్ని కలిగిస్తాయి కాబట్టి ఇవి స్వచ్ఛమైన ఇంధనంగా కూడా చెప్పుకుంటున్నాం అన్నమాట. ఇక పెట్రోలియం అంశీభూతాలు ఉపయోగాలు. పెట్రోలియం లోపల మనం చెప్పుకున్నాం అనుఘటకాలని అంశీభూతాలని వేరు చేస్తాం పెట్రోలియం రిఫైనరీస్ లో అని. ఏమేమి ఉన్నాయి దీంట్లో అని చూసుకుంటే మనకి మనం మెయిన్ గా చూసుకుంటే పెట్రోలియం గ్యాస్ తెలుసు, LPG liquefied petroleum gas. So ఇది చూసుకుంటే మనం అందరం కూడా గ్యాస్ మీదే వండుకుంటున్నాం. మరి గృహ పరిశ్రమలకు ఇంధనంగా దీన్ని వాడతాం. అలాగే పెట్రోల్ తెలుసు, మోటార్ వెహికల్స్ అన్నిటికీ కూడా ఇంధనంగా వాడతాం. మరి డ్రై క్లీనింగ్ లో ఉపయోగిస్తాం. అంటే డ్రై క్లీనింగ్ అంటే తెలుసు కదా, బట్టలని మంచిగా ఉతకడానికి, అంటే బట్టల మీద ఏమైనా మరకలు పడినా ఏం పడినా కూడా మరి మనం పెట్రోలియంతో శుద్ధి చేస్తే ఇంత మరక కూడా ఉండదన్నమాట. సో మరి డ్రై క్లీనింగ్ ప్రాసెస్ లో కూడా మరి పెట్రోల్ ని వాడతారు. అలాగే కిరోసిన్ స్టవ్లు మనకు తెలుసు, దీపాలు మనకు తెలుసు, జెట్ విమానాల ఇంధనంగా ఉపయోగిస్తారు. ఈ విషయం మనకు తెలియదు కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. జెట్ విమానాల యొక్క ఇంధనంగా దేన్ని వాడతారు అంటే కిరోసిన్ ని వాడతారు. కిరసనాయిల్ ని మరి ఏం వాడతారు అంటే కిరోసిన్ ఆయిల్ ని దేనికి వాడతారు అంటే జెట్ విమానాల యొక్క ఇంధనంగా కూడా వాడతారు. అలాగే కందెనలు తెలుసు మనకు ఆల్రెడీ, లూబ్రికెంట్స్ అని చెప్పుకున్నాం ఘర్షణ పాఠంలో. తలాల మధ్య రాపిడిని తగ్గించడానికి మనం ఈ కందెనలను ఉపయోగిస్తాం, లూబ్రికెంట్స్ ని. అలాగే పారాఫిన్ మైనం, మైనం అంటే మీ అందరూ తెలిసిందే వ్యాక్స్. మరి ఈ పారాఫిన్ మైనంతో ఏమి తయారు, పెట్రోలియం జెల్లీస్ తయారు చేస్తారు, అంటే లేపనాలు అంటాం కదా, లేపనాలు అంటే పూసుకునేవి. సో పెట్రోలియం జెల్లీస్, క్రొవ్వొత్తులు, నాఫ్తలిన్ ఉండలు ఇందాక చెప్పుకున్నాం. అలాగే వ్యాజిలిన్, మనం వేసవకాలం చలికాలంలో రాసుకునేటువంటి వ్యాజిలిన్, మరి వేసవకాలంలో రాసుకునే సన్ బర్న్ క్రీమ్స్ అంటే వేడి తగలకుండా రాసుకునేటువంటి క్రీమ్స్, ఇలాంటివి అన్ని కూడా మరి ఈ పారాఫిన్ మైనంతోనే తయారవుతాయి. బిటుమెన్ దీని గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, పెయింట్స్ కి. అలాగే రోడ్లని ఒకప్పుడేమో కోల్తార్తో వేసేవాళ్ళు, కానీ ప్రెసెంట్ ఇప్పుడు మాత్రం పెట్రోలియం ఉత్పత్తి అయినటువంటి బిటుమెన్ తో రోడ్లని వేస్తున్నారు. అలాగే మరి భారతదేశంలో వాహనాలు నడిపేటప్పుడు పెట్రోలు డీజిల్ ఎలా ఆదా చేసుకోవాలో ఒక సంస్థ బాగా ప్రచారం చేస్తుంది. ఆ సంస్థ పేరే PCRA, So petroleum conservation research association. So ఇది ప్రజలకి ఏం చెప్తుంది అంటే పెట్రోల్ని చాలా తక్కువగా వాడండి, దగ్గర దూరాలకి సైకిల్స్ని ఉపయోగించుకోండి, అంతేగాని మరి ఎలా పడితే అలా పెట్రోల్, ఎందుకనంటే తరిగిపోయే సహజ వనరులను ఎప్పుడు కూడా ఇష్టం వచ్చినట్టు వాడేస్తే భవిష్యత్ తరాల వారికి ఎటువంటి వనరులు లేకుండా చేస్తాం మనం. కాబట్టి మనకున్నటువంటి ఆ పరిధిలో మనం ఖచ్చితంగా ఆ ఆదాని, ఆ పొదుపుని గనక చేస్తే, వనరులని జాగ్రత్తగా వాడితే మనం ఖచ్చితంగా ఫ్యూచర్స్కి మరి అందరికీ కూడా మనం ఈ వనరులని వాళ్ళకు కూడా కొంతవరకు పంచగలుగుతాం అన్నమాట. సో అందుకనే PCRA అనేటువంటి ఈ సంస్థ పెట్రోల్ డీజిల్ ఎలా ఆదా చేసుకోవాలో అందరికీ సలహాలు ఇస్తూ ఉంటుంది. ఓకేనా? కింద చూసుకుంటే అస్ఫాల్ట్, అలాగే gasoline, petroleum coke, diesel, tar, petrochemicals, liquefied petroleum gas, jet fuel, paraffin wax, heating oil, sulphur, kerosene, ఇవన్నీ కూడా పెట్రోలియం ప్రొడక్ట్సే. సో ఊరినే మీరు చూస్తారని ఇక్కడ ఒక పిక్చర్ పెట్టడం జరిగిందనమాట. సో ఇది ఈ లెసన్కి సంబంధించినటువంటి అంశాలు. మరి వీడియో మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Varma Classroom ని. ఉంటాను, మీ సురేష్ కుమార్ వర్మ.